అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి exams రాసిన వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది అంటే క్షణం ఒక యుగంగా గడుస్తుందన్నమాట. మొన్నటి వరకు పరీక్ష రాసే ముందే వరకు టైం అస్సలు తెలిసేది కాదు. పరీక్ష రాసిన తర్వాత ప్రతి నిమిషము ఒక యుగంగా నడుస్తుంది. ఇలాంటి ఒక తీవ్రమైనటువంటి ఒత్తిడి భావంతో మొత్తం విద్యార్థులందరూ కూడా ఉన్నారు. అంటే డిఎస్సి రాసినటువంటి విద్యార్థులు అంటే అందరూ ఉన్నారా సార్ అంటే అందరూ కాదు. ఇక్కడ కూడా మనం ఒక క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు. డిఎస్సి రాసినటువంటి వంద మందిలో ఒక అరవై మంది ఇంకా దీన్ని పక్కకు పెట్టేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలిసి మనం పోటీలో లేము, సో మనం ఇతరత్ర వ్యాపకాల్లోకి ఇతరత్ర ఉద్యోగాల్లోకి తిరిగి వాళ్ళు చేరిపోవటం అనేటువంటి జరుగుతున్నది. సో వాళ్ళ డైలీ లైఫ్ వాళ్ళు మూవ్ అయిపోతున్నారు. ఇక నలభై శాతం మంది మిగిలి ఉన్నారు అనుకున్నాం కదా, ఈ నలభై శాతం మందిలో ఒక నాలుగు శాతం మంది అంటే వస్తుంది అనేటువంటి ఒక నమ్మకం, వాళ్ళకి బలమైనటువంటి నమ్మకం. ఎందుకంటే వాళ్ళ స్కోర్ వాళ్ళు కావచ్చు, టెట్ స్కోర్ వాళ్ళు కావచ్చు, ఈ డిఎస్సి స్కోర్ వాళ్ళు కావచ్చు, పరీక్ష రాసినటువంటి విధానం మీద మంచి గ్రిప్ ఉండడం వల్ల so whatever it may be వాళ్ళకు కూడా ఒక నమ్మకంగా ఉంది హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని. ఎందుకంటే ఎవరికి వాళ్ళు క్యాలిక్యులేషన్ చేసుకుంటారు కాబట్టి పరిస్థితి ఉంది. ఎటు తిరిగి ఇక మిగిలిపోయినటువంటి ఈ thirty five thirty six percentage మాత్రం వంద వంద మందిలో ఈ థర్టీ సిక్స్ పర్సెంటేజ్ మాత్రం విపరీతమైనటువంటి ఇబ్బంది పడుతున్నారనమాట. కారణం ఏంటంటే వీళ్ళ యొక్క స్కోరు దాదాపుగా అనుకూలంగా ఉండడం, అలాగే ఎంతమందిని అడిగినా కూడా వీళ్ళు ఏదైతే చెప్తున్నారో ఆ స్కోర్కి ఒక నెంబరు అటు ఒక నెంబరు ఇటుగా ఉండటంతో వీళ్ళకి బుర్ర పాడైపోతుంది అనమాట. అంటే వస్తుందా రాదా ఇదొక సందిగ్ధత. పైగా ఇప్పుడేమో రెస్పాన్స్ షీట్ ఇంకా చూసుకోలేదు. ఒకవేళ రెస్పాన్స్ షీట్ చూసినా కూడా మనం అప్పుడే ఒక క్యాలిక్యులేషన్లోకి రాలేం. కారణం ఏంటంటే రెస్పాన్స్ షీట్ రావాలి. నీ రెస్పాన్స్ షీట్ నీకు తెలుస్తుంది, మొత్తం జిల్లాలో ఉన్న అందరు రెస్పాన్స్ షీట్ నీకు తెలియదు కదా, తెలియదు. సో అదొక బెంగ మళ్ళీ. సో రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత మళ్ళీ దాని మీద వెరిఫికేషన్ ఉంటుంది, దాని మీద ఉంటుంది, ఇదొక టైం ప్రాసెస్ అవుతుంది. సో కంప్లీట్గా ఈ ప్రెజర్ అనేటువంటిది ఈ ముప్పై నాలుగు ముప్పై ఆరు శాతం మంది ఎవరైతే ఉన్నారో ఈ పరిస్థితి వాళ్ళకి ఎప్పటి వరకు ఉంటుంది సార్ అంటే ఖచ్చితంగా ఈ సెలక్షన్ లిస్ట్ వచ్చే వరకు కూడా వాళ్ళకి నిమిషోక యుగంగా గడుస్తుంది అనమాట. ఇది వాళ్ళ పరిస్థితి. సో దీనికి ఎందుకని వీళ్ళు ఇంత విపత్కర పరిస్థితిని ఇంత అంటే మీకు అనిపించవచ్చు, సార్ పరీక్ష రాసేసాం కదా, అయిపోయింది, మా టాస్క్ అయిపోయింది, ఫలితం అనేటువంటిది మా చేతిలో లేదు కదా అని. అఫ్కోర్స్ కొంతమంది ఉంటారు మనలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు, కానీ అందరూ అదే కోవలు ఉండరు కదా. కాబట్టి వాళ్ళు ఒత్తిడికి అనేటువంటిది లోను అవుతున్నారు. సో ఈ వీడియో ద్వారా అటువంటి బాపతలో ఉన్నటువంటి విద్యార్థుల్లో కనీసం వాళ్ళకు ఉన్నటువంటి హండ్రెడ్ పర్సెంటేజ్ ఈ ప్రెజర్లో ఒక టెన్ పర్సెంటేజ్, కనీసం ఒక ఫిఫ్టీన్ పర్సెంటేజ్ తగ్గించగలిగితే నేను నిజంగా నా ప్రయత్నం అనేటువంటిది సక్సెస్ అయినట్టే. ఇప్పుడు వీళ్ళకి ఎందుకని ఇటువంటి పరిస్థితి ఉన్నది, ఎందుకు ఇంత ఒత్తిడికి లోనవుతున్నారు ఈ థర్టీ ఫోర్ పర్సెంటేజ్ అనేది చూస్తే దీనికి మొట్టమొదట ఒక కారణం మనం చెప్పుకోవచ్చు. అదే వీళ్ళకి డిఎస్సి అనేటువంటిది ఒక జీవన మరణ సమస్య అనమాట. అంటే ఖచ్చితంగా రావాలి. వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా అది ఆర్థిక పరంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, what whatever it may be, తనను తాను ప్రూవ్ నిరూపించుకోవడానికి కావచ్చు, ప్రూవ్ చేసుకోవడానికి అంటావు, ఇలాగా వాళ్ళకి అది ఒక జీవన మరణ సమస్య అనమాట. ఎప్పుడైతే అతను అంత అలాగ ఎఫెక్ట్ పెట్టి అది నాను ఒక కమిట్మెంట్గా తీసుకున్నాడో అతనికి ఖచ్చితంగా ఈ ప్రెజర్ ఉంటుంది. పరీక్ష రాసిన తర్వాత అసలు ప్రెజర్ స్టార్ట్ అయ్యిందనమాట ఇలాంటి వాళ్ళందరికీ. ఏంటి వస్తుందా రాదా, వస్తుందా రాదా, సో అందరూ పేపర్ కష్టంగా ఉందంటున్నారు, నేను కొంచెం బాగానే రాశాను కదా, వస్తుందా రాదా, ఇంత విపత్కరమైనటువంటి కష్టమైనటువంటి పేపర్ నేను ఎదుర్కొన్నాను, పేపర్ ఏమో అందరూ ఇలా ఉందంటున్నారు, వస్తుందా రాదు, ఇలాంటి సందిగ్ధత పరిస్థితి అతనికి ఈరోజు ఎదుర్కొంటున్నాడు. కారణం ఏంటంటే ఫస్ట్ రీజన్ అదే చెప్తున్నాను, అది జీవన మరణ సమస్య, అంటే ఖచ్చితంగా రావాలి అని బలంగా కోరుకుంటున్నాడు కాబట్టి అతను అటువంటి పరిస్థితిలో ఈరోజు ఉన్నాడు. మొత్తం అన్ని జిల్లాల్లో కూడా విద్యార్థుల యొక్క పరిస్థితి అట్లా ఉన్నది. కేవలం స్కూల్ అసిస్టెంట్ సోషలే కదా, ఆల్ అసిస్టెంట్స్, అలాగే పరీక్ష రాసినటువంటి మిగతా అందరూ కూడా ఇదే పరిస్థితులు ఉన్నారు. ఇక రెండోది ఏంటంటే మొదటే చెప్పాను కదా, మార్కుల్లో వ్యత్యాసం అనేటువంటిది పెద్దగా కనిపించట్లేదు. అంటే అందరు మార్కులు కాదు నేను చెప్పేది, ఆల్రెడీ ఒక అరవై మందిని మనం పక్కన పెట్టేస్తే వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వ్యాపకాలకు వెళ్ళిపోయారు అన్నాడు. ఇక మిగతా ఈ ముప్పై నాలుగు మందిలో తన సబ్జెక్టు తాలూకు మార్కులు పక్క ఫ్రెండ్ని అడిగినా ఫ్రెండ్ ద్వారా అతను సమాచారం తెలుసుకుంటున్నా అది దాదాపుగా ఒకే రకంగా ఉన్నది. బాగా ఎక్కువ తేడా ఉందనుకో అతను ఏదో ఒకటి నిర్ణయం తీసుకోవడానికి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఇతనికి ఒక ఫిగర్ వస్తుంటే అదే ఫిగరు అతని మిత్రుడికి లేదా ఇంకో మిత్రుడికి లేదా అతనికి తెలిసినటువంటి కొలీగ్స్కి అలాగే అనిపిస్తుంది అందరికి కూడా. సో అందరూ ఒకే బార్డర్లో, ఒకే సర్కిల్లో, ఒకే బ్లాక్లో ఉన్నట్టుగా అనిపిస్తుంది అనమాట పిల్లలందరికీ. అండ్ అయితే ఇది నిజమవుతుందా లేదా ఇంకోటి అవుతుందా అనేది వేరే వేరే చర్చ అది. కానీ ఇతని సర్కిల్లో, ఇతని బ్లాక్లో ఇతను ఎంక్వైరీ చేసుకుంటుంటే అందరూ కూడా తనకు దగ్గరగా ఉన్నటువంటి స్కోర్ చెప్పడంతో ఇతడికి ఒత్తిడి అనేటువంటిది పెరుగుతుంది. ఎందుకంటే అందరూ ఎలా ఉన్నారేమో, సో నా స్కోర్ వచ్చింది, నా స్కోరు ఖచ్చితంగా నేను రేసులో నిలబడతానేమో అనేటువంటిది ఒక క్రియేట్ అయ్యి మైండ్లో అది ఒత్తిడి క్రియేట్ చేస్తుంది అనమాట విద్యార్థులకి. ఇది ఒక కారణం. రెండోది, టెట్ స్కోరు బహుశా రేపు రిజల్ట్లో టెట్ స్కోర్ అనేటువంటిది కీలకంగా మారుతుందేమో. కారణం ఏంటంటే టెట్ స్కోర్ అనేటువంటిది చాలా ఎక్కువగా ఉన్నది. మన డిఎస్సి రాసిన అభ్యర్థులు వన్ ట్వంటీలు above, one thirty above, one hundred above, one ten అబోవ్లో ఎక్కువ ఉన్నారు. ఇలాగా టెట్ స్కోరు ఇతనికి డిఎస్సిలో మంచి స్కోర్ వచ్చినా ఇతని బెంగ పట్టుకున్నాడు. కారణం ఏంటంటే టెట్ స్కోర్ తక్కువగా ఉన్నది నాకు compare to my friends, compare to my colleagues, compare to ఇలా కంపేర్ చేసుకొని చూసుకుంటే అదొక ఒత్తిడి ఇతన్ని క్రియేట్ చేస్తుంది. రిజల్ట్ ఏమవబోతుంది, నేను టెట్లో తక్కువ స్కోర్ ఉన్నాను, రేపు ఇది నన్ను ఎటు తీసుకెళ్ళబోతుంది, కొంచెం టెట్లో స్కోర్ కూడా ఉంటే బాగుండేది కదా. డిఎస్సి నేను శతవిధాల ప్రయత్నించాను, టెట్లో ఉన్నటువంటి లోటుపాట్లని, టెట్లో ఉన్నటువంటి దాన్ని మరింత పకడ్బందీగా నేను ఎదుర్కోవడం కోసం డిఎస్సి బాగా ప్రిపరేషన్ చేశాను, కానీ అనుకున్నటువంటి స్కోర్ నేను చేయలేకపోయాను. ఇటువంటి సందర్భంలో టెట్ ఎక్కువ ఉన్నటువంటి నా మిత్రుల నుంచి, నా కొలీగ్స్ నుంచి, మిగతా మా జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళ నుంచి నాకు పోటీ ఉంటుందేమో, ఇక్కడ బెటర్ స్కోర్ చేసినా అక్కడ నేను బెటర్ స్కోర్ చేయకపోవటం వల్ల నాకు ఏదైనా జరుగుతుందా, నా పరిస్థితి ఏంటి అనేటువంటి ఒక గందరగోళ పరిస్థితుల్లోకి అతనికి వెళ్ళి ఒక ఒత్తిడి క్రియేట్ అవుతున్నాడు. దానివల్ల నిద్ర పట్టట్లేదు, తినబుద్ధి వేయట్లేదు, ఎటు వెళ్ళినా ఏదో ఒక పరధ్యానంలో ఉంటున్నాడు అనమాట. చుట్టూ పరిసరాలన్నీ గమనిస్తున్నా కూడా ఆ పరిసరాల్లో ఏం జరుగుతుందో ఇతను స్వీకరించలేనటువంటి స్థితిలో ఉన్నాడు. కారణం ఏంటంటే ఇతని మైండ్ సెట్ అంతా కూడా ఆ రిజల్ట్ తాలూకు, ఆ పరీక్ష తాలూకు దాని చుట్టూ పరిభ్రమిస్తూ ఉందన్నమాట. ఇది ఒక కారణం. రెండోది, టాప్ ర్యాంకు ఎంత ఉంటుందో, టాప్ ర్యాంక్ వాళ్ళు ఎంతమంది ఉంటారు, వీళ్ళు అంటే ఒక రకంగా కట్ ఆఫ్ అనేటువంటిది depend on the top rankers. దానివల్ల ఏమవుతుందంటే మా జిల్లాలో టాప్ ర్యాంక్ ఎంత ఉండబోతుందో, ఆ టాప్ ర్యాంక్ వచ్చిన తర్వాత గ్యాప్ ఎంత రాబోతుంది, గ్యాప్ ఉంటుందో ఉండదో, సో ఇటువంటి సందిగ్ధత. సో దీనివల్ల విద్యార్థులు ఏమవుతుందంటే ఒక అలాంటి ఒత్తిడికి, అది ఏంటంటే బయటకు చెప్పుకోలేరు, అరే ఏంట్రా నీ బాధ ఏంట్రా అంటే వాళ్ళు చెప్పలేరు. కానీ లోన లోన మదన పడుతూ అగ్నిపర్వతం బద్దలయ్యేంత ప్రెజర్ వాళ్ళు అనుభవిస్తున్నారనమాట. అది మనకు బయటికి కనపడదు, కానీ వాళ్ళలో మాత్రం చాలా టెన్షన్కి అది గురి చేస్తూ ఉంటుంది. ఇది ఒక కారణం. ఇంకా మరొకటి మనం విశ్లేషించుకుంటే గత అనుభవాల భయం. గత అనుభవాలు అంటే ఇక్కడ మనం రెండు వేల పద్దెనిమిది, సో రెండు వేల పద్దెనిమిది డిఎస్సి అంశాలు, అక్కడ వచ్చినటువంటి కటాఫులు తదితర పరిణామాల్లో వీళ్ళు తెలుసుకుని అప్పుడు ఇలా జరిగింది, ఇప్పుడు ఎలా జరగబోతుందేమో, లేదా దానికి ఏమైనా మారుతుందంటారా, మారితే ఎలాంటి పరిస్థితి ఉంటుంది, ఇలాంటి గత అనుభవాలు, గత డిఎస్సి ఫలితాలు, వాటి యొక్క అంశాలను పరిగణన చేసుకుంటూ కంపేర్ చేసుకుంటూ వీళ్ళకి వీళ్ళు కంపేర్ చేసుకుంటూ ఏమవుతుందో అనేటువంటి దాని మీద మదన పడుతున్నారు. సో ఇట్లాగా ఎవరైతే ఈ బ్లాక్లో ఉన్నారో, అంటే డిఎస్సి పరీక్ష బాగా రాసి కొంచెం పర్వాలేదు అనేటువంటి బెటర్ స్కోర్ చేస్తున్నారో ఆ బ్లాక్లో ఉన్నటువంటి అభ్యర్థులందరి పరిస్థితి కూడా ఇలాగే ఉన్నది. సో బెటర్ స్కోర్ అంటే నేను స్కోర్ నెంబర్ చెప్పట్లేదు, కారణం ఏంటంటే ఇది ఆ నెంబరింగ్కి సంబంధించిన అంశం కాదు ఇక్కడ. కానీ ఈ ప్రెజర్ ఉన్న వాళ్ళకి మానసిక పరిస్థితికి సంబంధించినటువంటి దాని మీద మనం ఇక్కడ విశ్లేషణ అనేటువంటిది చేసుకుంటున్నాం. సో ఇలాంటి పరిస్థితి ఈరోజు మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి డిఎస్సి రాసినటువంటి అభ్యర్థుల్లో ఒక థర్టీ సిక్స్ పర్సెంటేజ్ విద్యార్థుల యొక్క పొజిషన్ అనేటువంటిది అలా కనపడుతుంది. అంటే చాలామందితో మాట్లాడిన తర్వాత విద్యార్థుల యొక్క అనుభవాలను నేను పరిశీలన చేసిన తర్వాత ఈ యొక్క విశ్లేషణ అనేటువంటిది నేను చేయిస్తున్నాను. సరే, మరి ఇటువంటి పరిస్థితి నుంచి ఎలా మనం గెటిన్ అవ్వాలి, ఎలా బయటపడాలి? నిజం చెప్పాలంటే ఇది తేలికే. ఎందుకంటే ఒక రకంగా నేను గట్టు మీద కూర్చున్నాను, మీరు సముద్రంలో కూర్చున్నారు. తే చెప్పడం తేలికే, కానీ ఇది అనుభవించేవాడికే తెలుస్తుంది ఆ దాని యొక్క ఒత్తిడి. దాన్ని నేను కాదనలేను. కానీ ఆ పరిస్థితి నుంచే మేము కూడా బయటకు వచ్చాం కాబట్టి ఆ యొక్క ఫ్లేవర్ తాలూకు అంశాలు మాకు తెలుసు కాబట్టి కొంచెం మీకు సలహా ఇస్తానన్నమాట. అది మీలో నేను మొదటే చెప్పాను, హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క టెన్షన్ నేను తగ్గించలేకపోవచ్చు, కానీ టెన్ పర్సెంట్ తగ్గించినా కూడా మీకు సేవ్ చేసిన వాడిని అవుతాను కదా. ఇప్పుడు దీనికి ఏం చేయాలి సార్ అంటే, అంటే సాధారణంగా స్థితప్రజ్ఞత అంటారు చూడండి. అంటే ఏంటంటే కష్టమైనా నష్టమైనా లాభమైనా సుఖమైనా ఒకే కోణంలో చూడటం. అంటే అది సన్యాసులకు ఉంటుంది సార్, మనకు ఉంటుందా సార్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉండదు స్థితప్రజ్ఞత అనేటువంటిది. కానీ ఇక్కడ కనీసం కొంతైనా మనం అలవాటు చేసుకోవాలి. అంటే ఇక్కడ మనం వాస్తవాన్ని అంగీకరించుకోవాలి. పరీక్ష మనం రాసేసాం కదా, సో పరీక్ష రాసేసిన తర్వాత దాన్ని మనం మార్పులు చేర్పులు మన చేతిలో లేవు. అలాంటి అవకాశం ఉంటే ఖచ్చితంగా మనం వెళ్ళి మళ్ళీ పేపర్ మార్చుకోవడం చేర్చుకోవడం చేస్తాం. కానీ ఇక్కడ అటువంటి పరిస్థితి లేదు కాబట్టి మనం దాన్ని దాని పట్ల తక్కువగా ఆలోచన చేస్తూ స్థితప్రజ్ఞత అంటే రిజల్ట్ ఎలా ఉన్నా కూడా మన స్థితప్రజ్ఞతగా ఉండాలి. అంటే ఇక్కడ ఖచ్చితంగా ఒక నమ్మకంతో ఉండాలి. ఇప్పుడే మనం బేరీజ్ చేసుకుని చాలామంది విద్యార్థులు, సార్ నాకు ఇన్ని ఇన్ని మార్కులు వస్తున్నాయి ఇంక నాకు రాదను, సార్ నాకు ఇన్ని మార్కులు వస్తున్నాయి నేను పని చేయను, ఇలా రకరకాలుగా నాతో చర్చిస్తూ ఉంటారు ఫోన్ కాల్స్లో కానీ మెసేజ్లో కానీ. నేను ఒకటే చెప్తా, మీరెవరు అప్పుడే డిసైడ్ చేసుకోవడానికి? మీరు ఏమైనా ఎగ్జామ్ పెట్టారా, లేకపోతే మీరు ఆ కమిషన్లో మీరు ఉన్నారా కట్ ఆఫ్ నిర్ణయం చేసుకోవడం మీరు మీరు వరీ అయిపోవడానికి? సో మంచి స్కోర్ చేశారు కాబట్టి కాస్త పేషెన్స్గా ఉండండి, వస్తుంది మీకు. పేషెన్స్ అనేటువంటిది ఇక్కడ అవసరం. కానీ ఉండలేనటువంటి స్థితి రకరకాల, నేను ఒక్కనే కాదు కదా, రకరకాలుగా వాళ్ళకి ఆ మిత్రుల ద్వారా ఇతరత్ర మార్గాల ద్వారా సమాచారం తెలుస్తుంది కాబట్టి ఉండలేనటువంటి స్థితికి వాళ్ళు వెళ్ళిపోతుంటారు. దాని ద్వారా ఏమవుతుందంటే డిస్టర్బెన్స్ అనేటువంటిది ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇక్కడ స్థితప్రజ్ఞత అనేటువంటిది చాలా అవసరం. అంటే పరిస్థితి రాసేసాం, మన పని అయిపోయింది, ఇక మన పని ఏంటి?
అలా స్తబ్దంగా ఉండటం, మౌనంగా ఉండటం అనేటువంటిది అలవాటు చేసుకోవాలి. సో ఎటువంటి వార్త వచ్చినా ఏమొచ్చినా కూడా దాన్ని అలాగా అంటి అంటున్నట్టుగా ఉండటం అనేటువంటిది ఇక్కడ మీరు అలవాటు చేసుకోగలగాలి. ఈ కనీసం ఈ రిజల్ట్ వచ్చిన తర్వాత ఆ యొక్క సెలక్షన్ లిస్ట్ వచ్చే వరకు కూడా అది చాలా చాలా అవసరం. రిజల్ట్ వచ్చినంత మాత్రాన తెలియదు, రిజల్ట్ వస్తే మార్కులే తెలుస్తాయి. మన జిల్లాలో చాలా మండలాలు ఉంటాయి, చాలా మండలాల్లో చాలా గ్రా గ్రామాలు ఉంటాయి. ఏ మూల నుంచి ఎవడొస్తాడో మనకు తెలియదు కాబట్టి మనం అప్పటి వరకు కూడా స్థితప్రజ్ఞతగా ఉండాలి. ఇది అలవాటు చేసుకోవాలి. ఇక రెండోది, నీకెంత తెలుసో నీ పొరుగోడుకు కూడా అంతే తెలుసు. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. చాలామంది విద్యార్థులు పరీక్ష రాసిన తర్వాత నా పరిస్థితి ఎలా ఉంది, నీ నువ్వేంటి, నువ్వేమైనా సమాచారం తెలుసుకున్నావని అతన్ని అడుగుతాడు. అతను ఏం చేస్తాడు, తను తెలుసుకున్న సమాచారాన్ని కొంచెం క్రోడీకరించుకుని ఇతనికి చెప్తాడు. అంటే ఇక్కడ ఇద్దరికీ తెలియదు, ఇద్దరూ అదే క్యాడర్ కదా. ఇప్పుడు ఏ కమిషనర్కో ఫోన్ చేస్తే అది వేరు, ఆ పరిస్థితికి మనం రాం కదా. మనం ఏంటి ఎగ్జామ్ రాసిన తర్వాత ఖచ్చితంగా మన మన కొలీగ్స్ అంటే మన ఎవరైతే మనం ఎగ్జామ్ రాసామో మన సబ్జెక్ట్ వాళ్ళతో మనం డిస్కస్ చేసుకుంటా ఉంటాం. అతనికి ఎంత తెలుసు, నీకెంత తెలుసు. కానీ మనం ఏంటంటే అతనికి నాకంటే ఎక్కువ తెలుసు అని మనం అనుకుంటాం, అతను కూడా నాకంటే వీడికి ఎక్కువ తెలుసు అని అతను అనుకుంటాం. ఇలాగా నీకు తెలిసింది వాడికి, వాడికి తెలిసింది నీకు చెప్పుకోవటం మూలంగా ఏమవుతుందంటే అక్కడ అలాగా, ఇక్కడ ఇలాగా, ఇక్కడ అలాగా, అక్కడ అలాగా జరిగింది, అక్కడ అంతలా వచ్చింది, ఇక్కడ ఇంతలా వచ్చింది, మన పని అయిపోయింది, ఇలా ఉంటుంది అనమాట డిస్కషన్ అంతా. దాంతో ఏమవుతుందంటే లేనిపోని ఒత్తిడి క్రియేట్ అవుతుంది. కానీ సింపుల్గా ఆలోచించుకుంటే నీకెంత తెలుసు వాడికి అంతే తెలుసు, ఆమెకు కూడా అంతే తెలుసు. కానీ నాకంటే ఆమెకి ఎక్కువ తెలుసు, అతనికి ఎక్కువ తెలుసు అనేటువంటి పాయింట్ ఆఫ్ వ్యూ అతని నుంచి సమాచారం తీసుకుంటా, నేను నుంచి సమాచారం ఇస్తామంటాం. ఇవన్నీ క్రోడీకరించుకుని ఒక చోట కూర్చొని దాని మీద చర్చలు పెట్టుకుని డిబేట్లు పెట్టుకుంటాం. ఇవన్నీ నిజం అవుతాయా అంటే ఖచ్చితంగా మీ అంచనాలకి అందే విధంగా ఉండదు కదా. ఎప్పుడు కూడా మీరు ఒక అంచనా వేసుకుంటారు, అట్లా ఉండదు కదా. సో మీ అంచనాలు కింద వరకు రావచ్చు, మీ అంచనాలు పై వరకు రావచ్చు. మనం అది అప్పుడే నిర్ణయించుకోలేము. కానీ మీరు మీరు నిర్ణయించుకుంటారు, డిబేట్ చేసుకుంటారు, దాని మీద చర్చించుకు చర్చించుకుంటారు, గత అనుభవాలు చూసుకుంటారు, రకరకాలుగా మీ మీది వాస్తవంగా ఉన్నట్టుగా చెప్పుకోవడం కోసం అనేక రకాల ప్రయత్నాలు మీరు చేస్తూ ఉంటారు. దీనివల్ల టైం వేస్ట్ పని అవుతుంది. దాంతోపాటుగా కొన్ని టైం వేస్ట్ అయినా మనకు నష్టం లేదు. ఇప్పుడు ఏముంది వేస్ట్ అయినప్పుడు మనం ఏమైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపరేషన్ చేయట్లేదు కదా, టైం వేస్ట్ ఏం వేస్ట్ కాదు. కానీ ఇక్కడ మన మనసు ఉంది చూసారా, మన హృదయం ఉంది చూసారా, మన మైండ్ సెట్ అనేటువంటి చాలా డిస్టర్బెన్స్ అవుతుంది అనమాట. అది ఈ నాలుగు రోజులు, ఈ పది రోజులు, ఈ పదిహేను రోజులు మనల్ని ముందుకు నడపడానికి చాలా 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 అది ఇబ్బంది పెడుతుంది అనమాట అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు. సో దాన్ని మనం ఎదుర్కోవాలంటే ఇది గుర్తుపెట్టుకోవాలి, నీకెంత తెలుసో నీ పక్కోడికి కూడా అంతే తెలుసు. కాబట్టి నువ్వేదో అతన్ని తెలుసుకోవాలని ఆతృత పడటం అనేటువంటిది అవస అనవసరం. ఇక చివరిగా నేను చెప్పేది ఏంటంటే దీని మీద మీరు అతి ఆలోచన చేయకండి.
మీ పరిధికి తగ్గట్టుగా ఆలోచించుకొని అక్కడితో దాన్ని ఆపండి. అతి ఆలోచన చేసుకుంటూ పక్క వాళ్ళతో డిస్కస్ చేసుకుంటూ గంటల తరబడి ఫోన్లో డిబేట్లు పెట్టుకుంటే అది నిరుపయోగం అవుతుంది. మిమ్మల్ని ఇంకా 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 డిల్యూట్ చేస్తుంది. పరీక్ష రాసిన తర్వాత రోజు నువ్వు, ఆ తర్వాత చర్చల తర్వాత నువ్వు, చర్చించుకుంటున్నప్పుడు నువ్వు, ప్రస్తుతం నువ్వు, ఇలా ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకుంటే నీకే అర్థమవుతుంది అది ఎంత నువ్వు స్ట్రగుల్ స్ట్రగుల్ అవుతున్నావో, ఎంత మానసికంగా నువ్వు ఇబ్బంది పడుతున్నావో అనేటువంటిది నీకే అర్థమవుతుంది విద్యార్థులారా. కాబట్టి అటువంటి ప్రయత్నాలు చేయకుండా, అతి ఆలోచన చేయకుండా ఏదో ఒక యాక్టివిటీలోకి దిగిపోండి. ఏదో ఒక యాక్టివిటీ ఈ పది రోజులు, ఈ పదిహేను రోజులు ఏదో ఒకటి ఇంట్లో పని కావచ్చు, లేకపోతే బయట పని కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఏదో ఒక యాక్టివిటీలో మీరు కనుక వెళ్ళిపోతే మీ మైండ్ సెట్ అనేటువంటిది దానికి అలవాటు అవుతుంది. వెంటనే అలవాటు అవ్వకపోవచ్చు, నేను ఒప్పుకుంటాను, ఏది వెంటనే రాదు కదా, వెంటనే అలవాటు అవ్వకపోవచ్చు. కానీ నువ్వు అదే పరిసరాలతో ఉంటే ఇంట్లో ఏమవుతుందంటే నీ పక్క వాళ్ళతో అదే అదే అంశాలు మాట్లాడుతూ ఉన్నప్పుడు నువ్వు నీ మైండ్లో ఇంకో అంశం రాదు. రానప్పుడు ఏంటంటే దాని చుట్టూనే తిరుగుతుంది, ఇక దాంతో ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది తప్ప తగ్గదు. అలా కాకుండా నువ్వు వేరే అదర్ యాక్టివిటీలోకి వెళ్ళిపోతే ఈ కొద్ది రోజులు కొంచెం నీ మైండ్కి వేరే అంశం ఆలోచించే సమయం దొరుకుతుంది కాబట్టి నువ్వు ఫ్రీ అవుతావు. ఇక్కడ విద్యార్థుల జీవితం చాలా ఉంది ఇంకా మనకి. ఈ కొంచెం సమయంలోనే ఈ ఒక ఎగ్జామ్ రాసిన తర్వాతే మొత్తం జీవితం అంతా దాని మీద పెట్టేస్తే ఎదరెదర ఇంకా మనం చేయవలసిన పనులు చాలా ఉంటాయి కదా. వాటికి మనం కాస్త ఓపిక ఉండాలా, కాస్త మనం ఎనర్జీగా ఉండాలా, ఇవన్నీ ఉంటాయి కదా. ఇది ఒకటే కాదు కదా. పైగా నువ్వు బాగా రాసి ఉన్నావు, రాసావు, అయిపోయింది ఆ టాస్క్. ఇప్పుడు దాని మీద డిస్కస్ చేయడం వల్ల రోజు రోజుకి నువ్వు నువ్వు నిన్ను నువ్వు కృషించు ఏమంటారు దాన్ని, కృంగిపోతూ కృషించుకుపోవటం అనేది జరుగుతుంది తప్ప మళ్ళీ నువ్వు నిలబడేటువంటి పరిస్థితి ఉంటుందా? సో ప్రెజర్ ఎప్పుడు కూడా పెంచుకునే ప్రయత్నం చేయకూడదు. ఎవరైనా అంతే, నేనైనా సరే మీరైనా సరే ప్రెజర్ని పెంచుకునే ప్రయత్నం చేయకూడదు ఎప్పుడు, అది తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఆ తగ్గించుకోవాలంటే దాని యొక్క ఆలోచనను మనకుండా రాకుండా చూసుకోవాలి. రాకుండా చూసుకోవాలంటే ఖచ్చితంగా ఏదో ఒక యాక్టివిటీలోకి, ఏదో ఒక పనిలోకి, ఏదో ఒక ఉద్యోగంలోకి దాంట్లో మనం ప్రవేశించాలి. ప్రవేశిస్తే ఆటోమేటిక్గా ఆ యొక్క ఆలోచన అనేటువంటి సైడ్ ట్రాక్ పడతా ఉంటుంది. కొత్త కొత్త అంశాలు వస్తాయి. మన ఆరోగ్యం బాగుంటుంది, మనం బాగుంటాం, మన ఇంట్లో వాళ్ళు బాగుంటారు, పరిసరాలన్నీ కూడా బాగుంటాయి విద్యార్థులు. సో ఎవరైతే ఇలా ఉన్నారో, ఈ బ్లాక్లు ఎవరైతే ఉన్నారో, ఈ థర్టీ సిక్స్ పర్సెంటేజ్ పిల్లలు ఎవరైతే ఉన్నారో మీకు అందరికీ మంచి జరుగుతుంది. ఆ మంచి జరిగే వరకు మీరు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలంటే ఖచ్చితంగా ఈ కొద్ది రోజుల పాటు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి విద్యార్థులారా. ఓకేనా? సో నేను ఇచ్చినటువంటి వివరణ, విశ్లేషణ మీలో కొంచెం మీ ఒక ఒత్తిడి కొంచెం తగ్గినా కూడా నా యొక్క ప్రయత్నం అనేటువంటిది సక్సెస్ అయినట్టుగా నేను భావిస్తాను. సో మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ కలుస్తాను. జై హింద్.